Welcome to Right News. ఆయన అనేక ఉద్యమాలకు ఊపిరి లూదిన ఉద్యమ నేత. ఆయనది ప్రత్యర్థుల అకారణ దాడులకు సైతం బెదరని ఘనత. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సైతం అటు రాజకీయాల్లోనూ ఇటు పాలనలోనూ తనదైన ముద్ర లేచిన రాజకీయ చరిత్ర. ఆయన ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆయనే తెలుగుదేశం పార్టీ జాతీయ పోలిట్ బ్యూరో సభ్యులు, ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఆయన పొలిటికల్ పర్సనల్ డైరీపై ఓ విశ్లేషణ చూసేద్దామా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నెల్లూరు జిల్లా అల్లీపురానికి చెందిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేరు తెలియని వారు ఉండరు. ఆ మాటకొస్తే ప్రపంచంలోని తెలుగు వారందరికీ ఆయన ఓ మంచి రాజకీయ నాయకుడిగా సుపరిచితుడే. ఎప్పటికప్పుడు నూతన ప్రజా ఉద్యమాలు, పోరాటాల ద్వారా తన ఉనికిని నిలుపుకుంటూ, వాటి ద్వారా ప్రజా సమస్యల పరిష్కారానికై సరికొత్త మార్గాలను కనుగొంటూ తనను నమ్మిన ప్రజల గుండెల్లో శాశ్వత స్థానాన్ని సంపాదించిన నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో సాధించిన ఘన విజయంతో కలుపుకొని ఇప్పటికి 3 సార్లు ఎమ్మెల్యేగా సోమిరెడ్డి విజయం సాధించారు. జడ్పీటీసీగాను, సహకార బ్యాంకు అధ్యక్షుడిగాను, ఎమ్మెల్సీగాను పనిచేసిన సోమిరెడ్డి ఇప్పటి వరకు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన ఆధ్వర్యంలో 3 సార్లు యువజన సేవలు మరియు క్రీడా మంత్రిగా తొలిసారి, సమాచార శాఖలో రెండవసారి మరియు వ్యవసాయ శాఖ మంత్రిగా ముచ్చటగా మూడోసారి పనిచేసి అన్ని శాఖల్లో తనదైన ముద్ర వేయడంతో ఇటు ప్రజల్లోనూ అటు పార్టీలతో పాటు ప్రభుత్వంలోనూ మంచి మార్కులు సంపాదించారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న సర్వేపల్లి నియోజకవర్గంలో గతంలో తన సొంత గ్రామమైన అల్లీపురం కూడా కలిసి ఉండేది. అయితే నియోజకవర్గాల పునర్విభజనల కారణంగా సర్వేపల్లి రూపురేఖలు మారిపోయి తన సొంత మండలం, తన సొంత గ్రామం నియోజకవర్గానికి దూరమైనప్పటికీ సర్వేపల్లి నియోజకవర్గానికి మాత్రం సోమిరెడ్డి దూరం కాకపోవడం విశేషం. గెలుపు ఓటములతో సంబంధం లేకుండా సర్వేపల్లిని నమ్ముకున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నియోజకవర్గ ప్రజల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో బడా నేతలతో తలబడినప్పటికీ, ఆయన్ని పర్సనల్ గా టార్గెట్ చేసి ఇబ్బందులు పెట్టినప్పటికీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎక్కడా రాజీ పడకుండా తన అనుకున్న లక్ష్యాలను సాధించి మరీ ప్రజలకు చేరువయ్యారు. సర్వేపల్లి అంటే సోమిరెడ్డి, సోమిరెడ్డి అంటే సర్వేపల్లిని ఆయన అభిమానులు ముద్దుగా పిలుచుకుంటున్నట్లు నిజంగా సర్వేపల్లికే ఆయన తన జీవితాన్ని అంకితం చేసినట్లు పనిచేసుకుపోతూ ఉన్నారు. జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులతో పాటు అన్ని ప్రధాన వనరులపై సమగ్రమైన పట్టున్న సోమిరెడ్డి రాజకీయ చాణక్యుడిగాను పేరు తెచ్చుకుని రాణిస్తున్నారు.
పౌర సమస్యలపై స్పందించాలన్నా, ప్రెస్ మీట్లు పెట్టి సమస్యలకు పరిష్కారాలు చూపాలన్నా సోమిరెడ్డికి సోమిరెడ్డి సాటి అన్నట్టు ప్రజల చేత అనేక సార్లు మెప్పులందుకున్నారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా గత ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు వ్యతిరేకించడంలో ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అభిమానాన్ని చూరగొన్నారు. అయితే ప్రస్తుత ప్రభుత్వంలో ఏ సమీకరణాల వలన సోమిరెడ్డి మంత్రి పదవి ఇంకా వరించలేదు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మంత్రి పదవి ఇంకా అందనప్పటికీ ఆయనను దాదాపు మంత్రిగానే సర్వేపల్లి ప్రజలంతా అనుకుంటూ ఉంటారు. విచిత్రం ఏంటంటే సోమిరెడ్డి అంటే ప్రాణం ఇచ్చే అభిమానులే ఆయన పదవిలో ఉన్నా లేకున్నా మంత్రిగా అనుకుంటూ ఉంటే పర్వాలేదు, ప్రతిపక్షం వారు కూడా ఆయన ఎప్పటికీ మంత్రి హోదాలో చూస్తున్నట్లు మాట్లాడుతూ ఉండడం చెప్పుకోదగిన విశేషం. ఇలా గెలుపోటములతో సంబంధం లేకుండా మంత్రి పదవి ఉన్నా లేకున్నా జీవితంలో ఎప్పటికీ సోమిరెడ్డి ఒక మంత్రి అన్న ఖ్యాతిని సంపాదించడం అన్నింటికన్నా ఎంతో కష్టం. కృషితో నాస్తి దుర్భిక్షం, శ్రమయేవ జైతే అన్నట్లు తను నమ్మిన రంగంలో నిరంతరం శ్రమించి ఆయన నమ్మిన అభిమానులకు ప్రజలకు ఆయనపై ఎంతో నమ్మకాన్ని కలిగించి గెలిస్తే రెచ్చిపోయి ఓడితే పరారైపోయే నాయకులున్న నేటి కాలంలో ఒక నియోజకవర్గ ప్రజల చేత ఎప్పటికీ శాశ్వత మంత్రిగానే పిలిపించుకోవడం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి అదృష్టం. ఇది ఆయనకే సాధ్యం. ఫైనల్ గా ప్రజాభిమానం కోసం జంకేదేలే, ఇదే సోమిరెడ్డి విధానం. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మా Right News channel subscribe చేయండి. ధన్యవాదాలు.